హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఈ మోడల్ బ్లౌజ్ని మార్చేయాలనుకుంటున్నాను. మనకి ఇష్టం, మనము ఎలా మార్చుకోవాలన్నా మన ఇష్టం కాబట్టి నేను మిషన్ లేకుండా చేత్తోనే ఇది మోడల్ బ్లౌజ్ని నాకు నచ్చినంత వరకు ఉంచి ఎక్స్ట్రాది కట్ చేసి కుట్టుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పొడవు 6 పెట్టుకున్నాను. ఒకప్పుడు ఇవి బాగా మోడల్గా ఉండేవి, ఇప్పుడు అంతగా లేదు, నాకు కూడా నచ్చలేదు. కాబట్టి నేనైతే ఇది కట్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే బాగానే ఉంది, కానీ ఎందుకో నాకు నచ్చక నేనైతే తీసేస్తున్నాను. ఇలా కనుక మీకు బ్లౌజ్ హ్యాండ్స్ నచ్చకుంటే మీరు కూడా ఇలా చేసేసుకోండి నచ్చినప్పుడు. నేనైతే ఇది కట్ చేసేస్తున్నాను కొలత కొలుసుకొని. 6 పొడవు పెట్టాను కదా, హ్యాండ్స్ పొడవు 6 పెట్టాను. 6 పెట్టి దాన్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. కొంచెం మనము మలిసి కుట్టే విధంగా కొంచెం ఎగస్ట్రా నేను వైట్ బార్డర్ వరకే ఉంచుదాం అనుకుంటున్నాను. ఈ ఎగస్ట్రా కట్ చేసేసి కుట్టుకుంటాను. ఇప్పుడు మెరూన్ కలర్ కొంచెం ఉండేటట్టు కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మలిసి కుట్టినప్పుడు మనకి బార్డర్ పోకుండా ఉండడానికి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా ఉన్నాయండి మా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇప్పాలంటే కొంతమంది బ్లౌజ్ మొత్తం ఇప్పేస్తారు ఇలా కుట్టుకోవాలంటే. అలా ఏం అవసరం లేదు, ఎక్కడ కుట్లు విప్పకుండానే మనము ఇలా మనకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మనకు నచ్చిన మోడల్లో. నేనైతే ఈ పొడవు ఉంచిన తర్వాత ఈ బార్డర్ దగ్గర కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా అయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు అన్ని పొడవు చేతులు అయితే అంతగా నచ్చక నేనైతే ఇలా చేసుకుంటున్నాను. రెండు బ్లౌజులు రెండు హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను మలిచే విధంగా మలుచుకొని పంపకం చేస్తే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం నీట్గా మనం మిషన్ మీద కుట్టినట్టే మనకు వస్తుంది, హెచ్చు తగ్గులు రాకుండా. కాకుంటే ఒకేలా కట్ చేసుకొని ఒకే ఎంత మనం మలుస్తున్నామో అంతే మొత్తం మలుసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది నీట్గా హ్యాండ్ అనేది వస్తుంది. మొత్తం ఇప్పేసి మళ్ళీ కుడితే అది ఒక పెద్ద పని. అలా పెద్దగా పని చేసుకోకుండా సింపుల్గా ఈజీగా అయిపోయే విధంగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. చేత్తో ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం రెండు మడతలు వేసి మలుసుకోవాలి, ఒక్క మడత వేయొద్దు. చూడండి, ఇలా మలిసి మళ్ళీ ఇంకొకసారి మలిస్తే మనము బ్లౌజులకి పంపకం చేసుకుంటాం కదా, అలానే దగ్గరికి కొంచెం దగ్గరికి దారం బయటికి కనబడకుండా మనం ఇలా పంపకం చేసుకున్నామంటే మనకి ఈ కుట్టు అనేది బాగా వస్తుంది.
ఇలా కొంచెం మలుసుకోవాలి. ఒకప్పుడు ఈ ఫుల్ హ్యాండ్స్ మోడల్ ట్రెండ్ అయ్యి ఉండేది, ఇప్పుడు అంతగా లేదు. అయినా నాకు నచ్చలేదు, అందుకని నేను ఇలా అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ పొడవు చేతులైనా కానీ ఎప్పటికీ వేయలేం కదా, అందుకని ఇలా చేసుకున్నామంటే బుట్ట బాగా కనిపిస్తుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా రెండు వైపులా కుట్టుకున్న తర్వాత దగ్గరికి నాటు వేసుకుంటే సరి. ఈజీగా మనము చేత్తోనే కుట్టేసుకోవచ్చు, పెద్ద ఆర్భాటం లేకుండా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మిషన్ మీద కుట్టి పంపకం చేసినట్టే ఉంది కదా. ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, రెండు వైపులా ఇలా చేసుకోవాలి. ఎంత క్లాత్ అయితే కట్ చేసేసాను నేను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఆ సేమ్ అలానే మలుచుకొని కుట్టుకుంటే ఇలా రెడీ అయిపోతాయి. ఫుల్గా కాకుంటే ఇలా హాఫ్గానే బాగున్నాయి కదా. నాకైతే ఇలానే నచ్చింది, నేను ఇలా కట్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఈ పొడుగు చేతులు అయితే మూలన పడేస్తాము, అలా పడేయకుండా ఇలా పొట్టిగా చేసుకుంటే యూజ్ అవుతుంది. Okay, thanks for watching.